Hi hello friends, welcome back to our channel. Today మనం సింపుల్ అండ్ టేస్టీ క్యాబేజ్ తాలింపు ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా క్యాబేజీని తీసుకొని దానిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక స్ట్రెయినర్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగానే నేను ఒక 1 అవర్ ముందు ఒక హాఫ్ కప్పు కందిపప్పు నానపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై అవుతున్న ఈ ఆనియన్స్లో ఈ కందిపప్పును కూడా యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా ఇందులో యాడ్ చేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఈ క్యాబేజీని బాగా మగ్గనివ్వాలి. ఒక 20 నిమిషాల వరకు టైం పడుతుందండి క్యాబేజీ చక్కగా మగ్గటానికి. మధ్య మధ్యలో మూతను తీసి కలుపుకుంటూ క్యాబేజీని బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే క్యాబేజీ అనేది అడుగంటుతుంది. ఇప్పుడు పొడి కోసం ఒక 4 టేబుల్ స్పూన్ల తినే శనగపప్పు, 6-7 వెల్లుల్లిపాయలను తీసుకొని వీటిని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఫ్రై అవుతున్న ఈ క్యాబేజీలో 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా జీలకర్ర పొడిని యాడ్ చేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా అందులో మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్న శనగల పొడిని కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే చాలు, లేకుంటే శనగల పొడి అనేది మాడిపోయి తాలింపు చేదుగా వస్తుంది. ఈ విధంగా 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా అందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ అండ్ టేస్టీ క్యాబేజ్ తాలింపు ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఇది పప్పుచారులోకి, రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe our channel friends. Bye bye friends.